Hello అండి, ఈరోజు స్పెషల్ వంకాయతో పచ్చి కొబ్బరి కారం. ఈ కాంబినేషన్లో వంకాయతో చేశారనుకోండి, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలో కూడా అద్దిరిపోతుంది ఈ కాంబినేషన్. దీనికోసం నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు తీసుకున్నాను. అది గుత్తి వంకాయ అయినా నార్మల్ వంకాయ అయినా ఏ వంకాయకైనా ఈ కాంబినేషన్ యాడ్ చేశారనుకోండి అద్దిరిపోతుంది టేస్ట్ మాత్రం. దీనికోసం ముందుగా మీ స్పైస్ లెవెల్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే ఒక అంగుళం సైజ్ అంతా అల్లం ముక్క తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి లాస్ట్ టైం నా వీడియోలో పచ్చి కొబ్బరిని ఎలా స్టోర్ చేయాలో చూపెట్టాను, క్యూబ్స్ ఎలా స్టోర్ చేయాలనేది. ఇక్కడ నేను అదే యూస్ చేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరిని వేసేసుకొని దాన్ని పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేయండి. ఇలా సాల్ట్ వాటర్లో యాడ్ చేయటం వల్ల వంకాయలు త్వరగా నల్లపడవు, చేదెక్కవు. ఇలా కొబ్బరిని మొత్తాన్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఓన్లీ జీలకర్ర సరిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసేసుకోవాలి. ఇది కొంచెం వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సాల్ట్ వేయటం వల్ల వంకాయలు త్వరగా మగ్గుతాయి. ఎప్పుడైనా మీ దగ్గర వంకాయలు ఫ్రెష్గా దొరికినప్పుడు ఇలా పచ్చి కొబ్బరి కారంతో ట్రై చేయండి, మీ అందరికి భలే నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం నలగొట్టిన ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపును వేసేసుకొని బాగా కలిపేసి సిమ్లోనే చేసేసుకోండి ఈ ప్రాసెస్. ఆ తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కారాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఈ మసాలా మొత్తం దీనికి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోండి, ఇక్కడ ఏం వాటర్ కూడా యాడ్ చేయొద్దు. ఈ విధంగా సిమ్లో కుక్ చేసుకుంటుంటే సాఫ్ట్గా కుక్ అయిపోద్ది, వంకాయ త్వరగా కుక్ అయిపోద్ది. ఈ పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు వేగిపోతే సరిపోతుంది. ఆ తర్వాత పైనుంచి కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసేసుకొని మరొక్కసారి కలిపేసుకొని డిష్ అవుట్ చేసేసుకోండి. ఈ రెసిపీని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నాకు తెలిసి చాలామంది ఇలా ట్రై చేస్తారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ కాంబినేషన్ అనేది నాకు కామెంట్ చేయండి. చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం చెర్రీ అండ్ టోనీ షార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.